ఇందు మూలంగా గ్రామ ప్రజలకు చెప్పేది ఏంటంటే, ఎప్పట్లెక్కనే ఈతాపసుత క్రికెట్ పోటీలు జరిపిస్తాండ్రు. పెద్దనంబయ్య పేరు మీద జరిగే ఈ పోటీలలో గెలిచిన వాళ్లకు పదిహేను వద్దుల దాకా సిల్కు బార్ల తాగినోనికి తాగినంత మంది ఉత్తగానే పోతారట. పోటీల్లో ఈ తాప ప్రత్యేకించి గెలిచిన గ్రూపులకేంచి ఒక్కనికి కాషేరు నౌకరు ఇస్తారని తెలియజెప్పుడైతుంది. కాబట్టి పడుసు పడుసు పోరగాళ్ళందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నామహో.
అక్క, రేపు ఇంకో పది గుడ్లు ఎక్కువ దేవే, తిని పెడతా.
ఇంకా బడి గిడేం లేదు, నువ్వు ఇంట్లోనే చావు. రేపు నిన్ను జోడిని కత్తాను, నువ్వు బట్రా.
నేను అడిగి నాకు ఇప్పుడు
ఏవటు మంచి సంబంధం వస్తే నిన్ను అడిగేదేందే?
ఇగో నేను సూరిగానే ప్రేమిస్తాను, ఆ అన్నే చేసుకుంటా.
నోరు పోయి అని పేరు తీసినావంటే దవడ దగ్గరకు వస్తుంది ఇద్దరు. ఇట్లా చేస్తున్నావనే మీ నాయనకి సంబంధం దొరింపజేసిండు. మూసుకుని అచ్చటాన్ని చేసుకో.
ఉండువే
వెన్నెలచ్చింద్ర.
గింత సింహ చీకట్లా నువ్వు ఒకదాని ఎట్లా వచ్చినవే? కొందరుంటారు చీకట్లా వచ్చొచ్చిన సుత మంచాలోనే పోసుకుంటారు.
ఆపండ్రా. నువ్వెందుకు ఈ టైంలో?
రేపు నాకు పెండ్లి సూపులు, అది సింగరేణి నౌకరట.
మీ అవ్వ పటార చూసి పీటలేసే బాపతని నాకు ముందే ఎరికేనే.
ఏ నడువు ఇట్లా నీళ్ళలేంది అంక జబల్దాన. అయ్యో ఆయనకి నేను నచ్చిందంటే చాలు, అమ్మ తోడు ఈ గానికి ఇచ్చి చేస్తుంది.
ఏని అవ్వ ఊకే అమ్మ అమ్మ తోడంటావు, అంత కావాలంటే పోయి మీ అమ్మ నొప్పిపో, లేకుంటే రా గిప్పుడే నీ మెడలా తాళి కడతా. రే నువ్వు ముందు పోయిరా.
చిన్నప్పటి సంది ఇష్టపడుతున్నాం కదా, ఒక్కసారి నేను నీ పోర్ని కాదని తెలిస్తే అప్పుడు అర్థమవుతుందిరా నా బాధ. రేపేదైనా అయితే మాత్రం గా బొగ్గుట్ట మీదకెళ్ళి దుంకేసేస్తా.
అట్లా కాదే, నువ్వు ఎడికి బే.
నిన్నేరా ఇప్పుడే అత్త.
అరే ధరణి, ధరణి,
ఏందిరో కడపదాంకొచ్చిండ్రు?
లేదు లేదు, దరా దరా.
నా సంగతి పక్కన పెట్టు. ఎన్నెలేడున్నదత్త?
ఏడుంటదిరా, లోపల అన్నది.
ఆ తొక్కలో అన్నది ఆడ సూర్య అంతో సరసవాడతాను.
ఏమరుతున్నావురా?
ఇది చూడు.
ఇది మాదే.
నా మాటి వాళ్ళిద్దరికి పెళ్లి చేసేస్తా.
చేతిలో పనిలేని గుంజిగాడు రేపేం పెట్టి సత్తాడ్రా. దానిగా బాయిలనన్నా నూకి సంపుతా గాని అస్సుంటోడికైతే ఇచ్చేదే లేదు.
వాళ్ళిద్దరికి పెళ్లి చేయంటావు?
చెయ్యా. అరే ఏంద్రా ఇది?
నమస్తే మమ్మీ. అస్సలు చెయ్యవు.
అస్సలు చెయ్యా. అరే
ఇగో అందరి సూర్యానికి వెన్నెలకి పెళ్లి చేయకపోతే ఇదే వాయిలో దొరికి సత్తా.
అగో సుత్తనారుల్లా బెదిరిత్తనైతే బొగ్గు దొంగతనం చేసుకునేటానికి ఇత్తానా నా బిడ్డను? అంగన్వాడీ టీచర్ రా నా బిడ్డ, అంగన్వాడీ టీచరు.
గట్లనా? చల్ బ్యాన్ చత్. టోర్నమెంట్లో ఫైనల్ మ్యాచ్ కొడతాన్నాం. ఇర్లపల్లిలో పత్తి మగోడు సలాం కొట్టే క్యాషర్ నగర్ ఎక్కిస్తాం. కప్పుడిచ్చి చేస్తావా?
ఏంది బార్ క్యాషియరా? అరే ధరణి, ఆడే గనక బార్ క్యాషియర్ గిట్ల అయితే పప్పన్నం పూలు పలుస్తుండయిరా. చక్కగా పెళ్లి చేసి అన్ని కాళ్ళు కడిగి నెత్తిని చల్లుకుంటా.
గది తారీఖ బ్యాన్ చత్. నీ సంగతి ఏందత్తా?
సరే సరే, కులాలు కూడా కలుగుతానే కాబట్టి ఒప్పుకుంటున్నా.
రేయ్
సరే సరే, పెళ్లికి ఒప్పుకున్నారా? ముందు ఇలా అమ్ముకోలే, ఆడే ఆగమాగం చేసిండు.
ఏయ్ ఏయ్ ఇంకోసారి సూర్యగాని మీద ఒర్రినా అనుకో, వర్రకు. ఎందుకంటే ఆడే నీ మొగడు. ఇచ్చి పడేద్దాం, జల్ కుచ్చి పడేద్దాం, ఎవడంటే
ఆ ధరణి గాన్ని బార్ కాడికి రమ్మని చెప్పు.
వచ్చినారా?
అన్నా అదే అని పిలవను కదన్నా, ఆడొచ్చిండు.
రమ్మన్నట్టే కదన్నా.
హేమరతమ్మ కొడితే బాల్ బద్దలైతాందంట.
అవునన్నా.
అయితే నువ్వు రేపు ఆడకుంటే ఏమవుతుందిరా?
ఏమవుతుందన్నా, ఐదు వాళ్ళు కాలౌటే ఇంట్లో కూర్చుంటారు, సాయిగడు బాగా కూర్చుంటారు.
గదే జరగాలరా. సాయిగడే కొత్త క్యాషియర్. లే.
అన్నా చెప్పే, రేపు ఎట్లయినా మ్యాచ్ గెలవాలన్నా. సూర్యని పెళ్లి చేస్తానని మాట ఇచ్చిన.
ఇప్పుడు సైకిల్ మీద ఇంటికి పోతున్నావు, బొగ్గు డంపర్ మీదికెక్కింది. కాళ్ళు చేతులు నలిగి సచ్చినావనుకో, రేపు మ్యాచ్ ఆడతావా? దానికిచ్చే రెస్పెక్ట్ కూడా నాకిత్తలేవు కదరా.
ఉచ్చబడ్డది పెరికిన కొడుక్కి.
ఇటు డాన్స్ చేస్తున్నావు, బాల్ పట్టు.
దొరుకుతలేరా?
అటు అటు.
బాల్ చేతికొస్తే పట్టవేంద్రా?
నడువు
పట్టు.
ఇదన్నా పెడతా, ఈసారన్నా పట్టరా.
అడిగో అడిగాడు పో. అరే
ఏమంట ఆడుతుండీడు?
ఏమైంది అసలు అన్నకు?
పీకింది పైగా.
అరే స్కోర్ అయితే గట్టి కొట్టిర్రా.
అరే ధర్ని, ఎలా ఒక్కొక్కరిని ఉరికి ఆలరా.
నేను అదోని కాదురా, సుతానావు కదా.
నీ అయ్యా నువ్వెక్కకపోతే ఎట్లరా?
కనబడతా లేదా అబ్బే? ఆడెట్లా ఆడతాడు? గెలుస్తే గెలుస్తాం, లేకుంటే ఓడతాం. రే నువ్వు రారా.
అనవసరంగా మా అమ్మకు బారు నౌకరి అని చెప్పినవరా. ఇప్పుడు సూరుగాని ముఖం కూడా చూడది. నేనన్నా ఏదోటి చేసేదాన్ని కదా. నా బాధ చూసన్నా ఒప్పుకునేదేమో. ఇన్నేండ్లు ప్రేమించుకుని ఒక్క మ్యాచ్ ఒక్క మ్యాచ్ ఓడిపోతే ఏడిపో అన్నారా?
ఆ, ఛ. ఏమో.
సిరి సింతకు గడతడు బిడ్డ సిర్ర గొన్ని వేసుకో. నువ్వు షేరు అయితే వీడు సవ్వ షేరు చూసుకో. గోన పెంక లెక్క బొక్క లెరగా కొడతాడు కాసుకో. శంగు బిల్ల వీని ఎవడు పట్టలేడు. సప్ప సిప్ప చంపుతుంటే వీడు నోరు అప్పలెచ్చి అట్న చూడు. సప్ప బెండు కొట్టినట్టే షెండు ఉన్న సోటే బొమ్మ లెక్క ఉండు. సిరి సింతకు గడతడు బిడ్డ సిర్ర గొన్ని వేసుకో. నువ్వు షేరు అయితే వీడు సవ్వ షేరు చూసుకో. లుంగి పైకి ఎత్తిందంటే పుంగి వలుగుడు ఖాయం. సెమ్మసు లేపిందంటే దుమ్ము దుమారం దుమ్ము దుమారం దుమ్ము దుమారం. రప్ప రప్ప వీడు జప్పున ఇగ్గుతుంటే చూడు. సిగముగుతాడు మండుతున్న కొర్రాయి వీడు. ధరణి గాదెర తోపు అయ్యర మయ్యర జోపు. మీ ఇపు చేస్తాడు సాపు మగోని వైతేనే ఆపు.
అందరికీ నా నమస్కారాలు. ఈ తాప పోటీల ప్రత్యేకత గెలిచినోళ్ళకి క్యాషియర్ నౌకరీ. మీ దానిలో ఎవరికి అనుకుంటానరా? నేను రాజకీయం మొదలుపెట్టినప్పుడు ఒక ఆయన మనల్ని ఎడదిద్దామని చాలా ప్రయత్నం చేసిండు. కానీ మీరు ఉంగరం నుంచి ఊరిని ఎవ్వరు వేరు చేయలేరని నిరూపించిండ్రు. కాదు, ఆయన ముఖం మీద ఊంచినట్టు సమాధానం ఇచ్చిర్రు. నాకు రాని ఈ క్యాషియర్ నౌకరి ఆలోచన చిన్న నంబికి వచ్చినందుకు గర్వపడతాను. మీ చిన్ననంబయ్య ఈ తాప ఎన్నికలల్లా ఈర్లపల్లి సర్పంచ్ అభ్యర్థిగా నిలబడతాడని ప్రకటిస్తానా. ఏయ్, పైకి రండ్రా.
ఊరంతా ఎత్తుకుతున్నా, ఈడేం చేస్తున్నావురా?
ఇప్పుడే సూర్యుడు నాది వెళ్ళిపోయారు.
ఇంకా కుక్క లెక్క కావాలి కాయలనారా? ఇక నీ అక్కరాలకు లేదురా. ఇప్పుడు వాళ్ళని ఎవ్వరు చూసినా ఏం కాదు. అయినా నీకెంత చెప్పినా వత్తదే. కానీ ఏ మాటకు ఆ మాటరా, సూరిగాడైతే నువ్వు చేయబట్టే మస్తు సంబరంగా ఉన్నాడు.
అవునరా?
అది సుత మస్తు సంబరంగా ఉన్నదిరా.
అవునారా?
ఏందిరా నాటకాలా? నువ్వు చూడలే. ఒక్కటి అడుగుతా చెప్పు, దాన్ని నిజంగానే మర్చిపోయినావా?
అంతేగా మరి.
అయితే నీకు పెళ్ళి ఇష్టమేనంటావు.
మన సూర్యగాని పెళ్ళిరా చేస్తే బట్టలు బాషింగలు కావాలి.
అయితే నిజంగానే దాన్ని మర్చిపోయినా అంటావు.
అవును, నిజంగానే మర్చిపోయినా. ఓ చెప్తాను.
మొన్న దాని గజ్జల సప్పుడిని అదే వచ్చిందని ఎట్లా చెప్పినావు? అది వచ్చి బాధపడితే సూర్యగాడి బదులు నువ్వే మాట్లాడినావు. దాన్ని మర్చిపోరా అంటే మర్చిపో. పోనీ ఉన్న మొత్తం సూర్యగాడికి చెప్పరా అంటే చెప్పేశావు. చెప్పసేతగా పీకడికి ప్రేమించినావా?
ఛీ! అరే నీకు యాదుకుందా? వెన్నెల్ని మొదలు ప్రేమించింది నువ్వురా. మాట్లాడితే సూరిగాని పెళ్ళి సూరిగాని పెళ్ళి అంటావు, పెండ్లి పిల్ల వెన్నెలరా. సావా నల్లి కుట్లాడా.